రియాలిటీ అంచున కలలు తుమ్మెదలుగా నృత్యం చేసే ప్రపంచంలో, ఈథర్ అనే యువ dream-weaver తన అమ్మమ్మ ఇంటి వెనుక ఉన్న అడవుల్లో దాచిన పోర్టల్ను కనుగొంది. ఆమె అడుగు పెట్టినప్పుడు ఆమె హృదయంలో ఉత్సుకత రేకెత్తింది మరియు లూమినాలో తనను తాను గుర్తించింది. ఇది రంగులు మరియు మరచిపోయిన కథల గుసగుసలతో నిండిపోయింది. ప్రతి అడుగు ఆమె ధైర్యం మరియు ప్రేమ యొక్క స్పష్టమైన దర్శనాలను చిత్రించిన కాంతి దారాలను విప్పింది. కానీ చీకటి కమ్ముకుంది. ఒక పురాతన నీడ కాంతిని శాశ్వతంగా తుడిచిపెట్టే ప్రమాదం ఉంది. తన అమ్మమ్మ నిద్రవేళ కథల్లోని కథల ద్వారా ధైర్యాన్ని నింపడంతో, ఈథర్ నీడను ఎదుర్కొంది. గతంలో ఉన్న ధైర్య ఆత్మల కలలను ఒకదానితో ఒకటి నేసుకుంది. వారి బలాన్ని తన సొంతంతో పెనవేసుకుంది. ఆ క్షణంలో, ఎవరైనా కలలు కనడానికి ధైర్యం చేసినంత కాలం కాంతి నిజంగా మసకబారదని ఆమె గ్రహించింది, మరియు చివరిగా రంగుల విస్ఫోటనంతో, ఆమె చీకటిని తొలగించి, లుమినాకు సామరస్యాన్ని తిరిగి తెచ్చింది. తన ప్రపంచంలోకి తిరిగి అడుగుపెట్టి, ఈథర్ నవ్వింది. రెండు రంగాలు ఇప్పుడు ఎప్పటికీ ఆశ మరియు ఊహతో ముడిపడి ఉన్నాయి.